హాయ్ హలో అండి. ఈరోజు అయితే లాంగ్ హెయిర్ గురించి మన హెయిర్కి ఎలా ఆయిల్ అప్లై చేయాలనేది వీడియోలో చూపిస్తున్నానండి. మనం ఫస్ట్గా హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసినప్పుడు మనం చిక్కులు లేకుండా ఇలా సెట్ చేసుకోవాలి. చూసారా, ఇలా అశ్విని హెయిర్ ఆయిల్. మనం ఇదిగో చూసారా, ఇలా పాపిడి తీసుకొని మనము హెయిర్కి అనేది ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే చిగుర్ల వరకు మనకి ఇలా ఆయిల్ పట్టిస్తూ ఉంటే మీ హెయిర్ అనేది తొందరగా పెరుగుతుంది అన్నమాట. చూసారా, ఇలా ఇలా మన వేలు సాయంతో ఇలా స్క్రబ్ లాగా చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కూడా మనం బ్యాక్ సైడ్ కూడా రాసుకోవాలి. చూసారా, మొత్తం ఆయిల్ అనేది ఎలా పట్టింది, చిక్కులు లేకుండా ఫస్ట్గా మనం హెయిర్ని దువ్వుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ఆయిల్ పెట్టుకుంటే మీ హెయిర్ అయితే చాలా తండుగా ఒత్తిగా పెరుగుతుందండి. మనం ఎన్ని వాడినా కూడా మనకి చిక్కులు లేకుండా ఆయిల్ అనేది అప్లై చేసినప్పుడు కొంతసేపు కూడా మర్దన అనేది చేయాలి. ఇలా ఇలా మొత్తం కూడా ఆయిల్ మొత్తం కూడా అప్లై చేసినప్పుడు చూడండి, ఇలా మొత్తం మనం ఒక 5 నిమిషాలైనా మనం ఇలా మర్దన చేయాలి. హాయ్ అండి. ఇలా చూసారా, మనం ఆయిల్ అప్లై చేసినప్పుడు చూడండి ఇలా ఇలా మొత్తం కూడా ఇలా మర్దన చేస్తే మీ హెయిర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. హాయ్ అండి. హాయ్. మీరు డైలీగా ఆయిల్ అనేది హెయిర్కి ఎలా అప్లై చేయాలనేది మీకు చెప్తున్నానండి. చూసారా, ఆయిల్ అప్లై చేసిన తర్వాత మన హెయిర్కి చూసారా గట్టిగా చిగపెట్టేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ఇలా పెట్టుకున్న తర్వాత ఒక గంట సేపు అయినా మన ఆయిల్ అనేది హెయిర్కి అనేది పడుతుంది అనమాట. ఇలా మనం సిక్కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత మీకు బయటికి వెళ్ళాలి, ఆయిల్ తలపైన ఉంటే ఇంట్రెస్ట్ లేకపోతే గంట తర్వాత తలకి స్నానం చేసుకుంటే మీ హెయిర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ డెలివరీ అయిన వాళ్ళకి హెయిర్ అనేది బాగా ఊడిపోద్ది కదండి, వాళ్ళకి ఏమంటే చేస్తారు, ఉల్లిపాయ ఉంది కదండి, ఆ ఉల్లిపాయ జ్యూస్ అనేది తీసుకొని లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్ జ్యూస్ అనేది పిండుకొని మీ ఎక్కడ పట్టతల ఉందో, ఎక్కడ హెయిర్ ఊడిపోయింది అనేది అక్కడ అప్లై చేయండి. నేనైతే యూజ్ చేశానండి. మా పాప పుట్టి చిన్న పాప అనమాట, నాకు హెయిర్ అయితే మొత్తం ఊడిపోయింది. నేనైతే అలా ట్రై చేశాను, చాలా అంటే చాలా జుట్టు వచ్చిందండి. ఉల్లిపాయ జ్యూస్ అనేది మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవంతా కూడా నా డెలివరీ టైంలో మొత్తం ఊడిపోయింది. ఊడిపోతే నేను ఉల్లిపాయ జ్యూస్లోను లెమన్ వేసుకొని బాగా నా హెయిర్కి అయితే పట్టించాను. చాలా బాగా అంటే హెయిర్ వచ్చింది, తండుకు కూడా పెరిగింది హెయిర్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
నెక్స్ట్ మనకి మన బాడీలో ఎక్కువ హీట్ ఉండడం వల్ల మనకి హెయిర్ కూడా ఊడిపోద్దండి. అలా ఏమి లేకుండా మెంతులు కొంచెం తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని అందులో కొంచెం పెరుగు వేసుకొని మీ హెయిర్కి పట్టండి. తలపైన ఉన్న చుండ్రు ఇవన్నీ పోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అలోవెరా ఉంది కదండి, అలోవెరా జెల్ అనేది మీకు అంటే ఈ మెంతులు ఇవన్నీ ఉపయోగించలేని వాళ్ళు అలోవెరా జెల్ అనేది తీసుకొని, మీరు అలోవెరా జెల్ అనేది తీసుకొని మొత్తం తలపైన మొత్తం రుద్దుకుంటే మీకు చుండ్రు సమస్య అనేది ఉండదండి. నిజం. ఇంకేమైనా సమస్య ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను ఏవైనా చెప్తానన్నమాట. నేను ఆల్రెడీ బ్యూటీషియన్ నేర్చుకున్నాను, అందుకని నాకు కొన్ని టిప్స్ అయితే తెలుసు. నేను వీడియోలో అయితే బ్యూటీ టిప్స్ సంబంధించినవి పెడుతున్నాను. నెక్స్ట్ ఫేస్కి కూడా టమాటీ ఉంటుంది కదండి, టమాటీ ముక్క చేసి షుగర్లో ముంచి మీ ఫేస్ మొత్తం కూడా స్క్రబ్ చేయండి. ఇలా చేయడం వల్ల మీ ముఖంలో ఉన్న మురికి తేమ అనేది పోయి మీ ఫేస్ అనేది చాలా అంటే చాలా కాంతివంతంగా ఉండేలాగా చేస్తుంది అనమాట. నెక్స్ట్ నెక్ అనేది కూడా బ్లాక్గా ఉంటుంది కదండి, వాళ్ళు కూడా ఏంటని చేస్తారు, ఆ టమాటీ ముక్కలు అనేది తీసుకొని షుగర్లో కలిపి మొత్తం స్క్రబ్లా చేయండి. ఇవన్నీ మచ్చలన్నీ కూడా ఈ మెడ దగ్గర ఉన్న బ్లాక్ మొత్తం పోద్ది. అది ఇంకేవైనా మీకు డౌట్స్ అనిపిస్తే మెసేజ్ చేయండి, మీకు ఏమైనా చెప్తాను. నెక్స్ట్ మొటిమలు ఎక్కువగా ఉన్నవాళ్ళు చూడండి, పెద్ద పెద్ద మొటిమలు వస్తాయి, పెద్దగా మొటిమలు వస్తాయి. అవి ఎలా అంటే పోస్తాయి అంటే తొందరగా పోవాలంటే ఏమంటే చేస్తారు, తులసాకు ఉంది కదండి, ఆ తులసాకులు కొన్ని తీసి బాగా పిండి దాని జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్లో కొంచెం హనీని అనేది యాడ్ చేసి ఎక్కడ మొటిమలు ఉన్నాయో అక్కడ మొత్తం కూడా అప్లై చేయండి. మీకైతే తొందరగా మొటిమలు అనేవి పోయి మొటిమల ద్వారా వచ్చిన మచ్చలు కూడా పోతాయి అన్నమాట. ఇది చాలా మంచి టిప్ అనమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మంచి ఆయుర్వేదిక్ టిప్ అనమాట. నెక్స్ట్ కొందరు చెప్తారండి వేస్ట్ వేస్ట్ అల్లది రాసి ఇల్లిది రాసి అంటారు. అవి ఏవి వద్దు, పేస్టు షాంపులు ఇలా చెప్తారు. అది ఒక్క క్షణానికి షైనింగ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ నుంచి స్కిన్ అనేది డల్గా అయిపోయి పొడిబారిపోద్ది అనమాట. అలాంటివి ఏవి ప్రయోగించకండి. శనగపిండి ఇంకా మీ ఫేస్ అనేది కాంతివంతంగా కనిపించాలంటే శనగపిండి అలానే కొంచెం బియ్యం పిండి వేసుకొని అందులో టమాటీ జ్యూస్ వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని అదేమో మీరు ఫేస్కి ఫేస్ ప్యాక్ చేసుకోండి. మీ ఫేస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
నెక్స్ట్ బ్లాక్గా ఉంటాయి కదండి కొందరు లిప్స్, చాలామంది బాధపడుతూ ఉంటారు, లిప్స్ బ్లాక్గా ఉన్నాయి అక్క అనేసి అంటారు. ఆ బ్లాక్గా ఉన్న లిప్స్ అనేవి కాంతివంతంగా కనిపించాలంటే కొంచెం కోకోనట్ ఆయిల్, లెమన్ అనేది వేసుకోండి. ఆ లెమన్లో కొంచెం షుగర్ అనేది వేయండి. ఈ మూడు బాగా మిక్స్ చేసి మీ లిప్స్కి అనేది మర్దన చేయండి. చేసిన తర్వాత ఒక 10 నిమిషాలైనా మీ ఫేస్ పైన ఈ ప్యాక్ అనేది ఉంచుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే మీ ఫేస్ అనేది చాలా, సారీ అండి, మీ లిప్స్ అనేవి చాలా రెడ్గా ఉంటాయి అన్నమాట. నేనైతే కొన్ని బ్యూటీ టిప్స్ అనేవి చెప్తానండి. మీకు ఏవైనా డౌట్స్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, మీకు మంచి సొల్యూషన్ అనేది నేను చెప్తాను. ఒక్కరైనా హాయ్ చెప్పండి, మెసేజ్ చేయండి ప్లీజ్. అలానే ఒక చిన్న లైక్ కూడా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకేమైనా డౌట్స్ అనిపిస్తే చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హాయ్. లైవ్కి వచ్చారు కానీ మెసేజ్ మట్టు చేయలేదు. ఇంకేమైనా మీకు మొటిమలు అండ్ ఫేస్ అనేది కాంతివంతంగా కనిపించాలన్నా, హెయిర్ ఊడిపోతుందాక ఏం చేయాలన్నా నేను కొన్ని సొల్యూషన్ అయితే చెప్తానండి. ఒకసారి మీరు మెసేజ్ చేస్తే దాన్ని బట్టి నేను చెప్తాను. నెక్స్ట్ గోలు అనేవి కొందరికి పలాసగా ఉండి ఊడిపోతాయి కదండి గోలు. అలా గోలు మనకి థిక్గా ఉండాలి అంటే, వైట్గా ఉండాలంటే టమాటో ఉంది కదండి, టమాటో ఏమో తీసుకొని షుగర్లో యాడ్ చేసి మొత్తం మీరు ఒక బెంచ్ మీద పెట్టుకొని అలా అలా మద్దం చేశారనుకో, ఈ చేతి వేలు కూడా బాగుంటాయి, మీ నెయిల్స్ కూడా వైట్గా కాంతివంతంగా ఉండి గోలు అనేవి పొడవుగా పెరుగుతాయి అన్నమాట. హాయ్ అండి, హాయ్. ఇంకా నేనైతే కొన్ని చెప్పాను, మీరు కూడా కొన్ని అడిగితే నేను చెప్తాను అన్నమాట. మన ఫేస్కి అయితే టమాటీ స్క్రబ్ మించిన మంచి ప్యాక్ అనేది ఉండదండి. సింపుల్ పద్ధతిలో మనకి బయటికి డ్యూటీకి వెళ్ళే వాళ్ళకైతే సింపుల్ పద్ధతిలో ఒక టమాటీ పండు తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా చేసి ఆ ముక్క అనేది ఒక పీస్ అనేది తీసుకొని షుగర్లో ముంచి మీ ఫేస్ మొత్తం కూడా స్క్రబ్ చేయండి. ఒక 10 నిమిషాలు కాదు, ఒక పావు గంట అయినా మీ ఫేస్ పైన స్క్రబ్లా చేయండి. మీ ఫేస్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు ఎలాంటి ఫేస్ ప్యాక్ అయినా అవసరం ఉండదు, బ్యూటీ పార్లర్కి వెళ్ళేంత అవసరం కూడా ఉండదండి. ఈ టమాటా ప్యాక్ అనేది చాలా బాగుంటుంది. నా స్కిన్కి అయితే నేను అదే వాడతానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ నెక్ కూడా అదే యూజ్ చేయండి, మీ నెక్ కూడా బ్లాక్గా ఉండదు. నెక్స్ట్ చాలామందికి కూడా చేతులు బ్లాక్గా, నెక్ బ్లాక్గా ఉంటాయి. అలాంటి ఆ స్క్రబ్ అనేది, టమాటో స్క్రబ్ అనేది వాడితే మీ నెక్ కూడా బ్లాక్గా లేకుండా కాంతివంతంగా ఉండేలాగా చేస్తుంది అనమాట టమాటో ఫేస్ ప్యాక్ అనేది. నెక్స్ట్ ఇంకా మొటిమలతో బాధపడిన వాళ్ళు తులసాకు ఇంట్లో యూజ్ లేకపోతే కొంచెం శనగపిండి అనేది తీసుకొని అందులో కొంచెం లెమన్ జ్యూస్ అనేది వేసుకొని బాగా కలిపి మీ ఫేస్కి అప్లై చేసినా కూడా మొటిమలు అనేవి పోతాయి అన్నమాట. ఎలా అంటే ఈ ఫేస్ ప్యాక్ పెడతారు, నైట్ పడుకున్నప్పుడు పెట్టి తెల్లవారి మీ ఫేస్ వాష్ చేశారంటే ఎలాంటి మొటిమలు ఉండవు, మొటిమలతో వచ్చిన మచ్చలు కూడా పోతాయి. నెక్స్ట్ మీ ఫేస్ కూడా కాంతివంతంగా ఉంటుంది. ఆ రోజల్లా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట మీ స్కిన్ అనేది. ఓకే ఫ్రెండ్, లైవ్కి అనేది చాలామంది రాలేదు. బాయ్. హాయ్ అండి.